శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో రైతుల్లో ఆనందం వెల్లివిరిసింది. వంశధార ఎడమ ప్రధాన కాలువ నుంచి పలాస నియోజకవర్గానికి శనివారం సాగునీరు రావడంతో టీడీపీ నాయకులు, మహిళలు, రైతులు పలాస మండలంలోని మోదుగులపుట్టి గ్రామం వద్దకు చేరుకొని గంగమ్మ తల్లికి హారతులిచ్చి స్వాగతించి పసుపు కుంకుమలతో పూజలు నిర్వహించారు. ఈ ఏడాది వ్యవసాయ క్షేత్రాన్ని సస్యశ్యామలం అవ్వాలని ఆకాంక్షించారు. గత ఐదేళ్లుగా సాగునీటి కోసం ఆత్రంగా ఎదురుచూసినప్పటికీ వైసీపీ ప్రభుత్వం సాగుకు సహకరించలేదని పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
రైతులకు వంశధార నీటిని ఈ సమయానికి అందించినటువంటి జిల్లా మంత్రులకి, అధికారులకి, ముఖ్యంగా మా ఎమ్మెల్యే అయినటువంటి శిరీషమ్మకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రైతుల తరఫున. గత ఐదేళ్ళు కూడా రైతులు ఇక్కడ నష్టపోయారు, నాశనం అయిపోయారు. కనీసం అవకాశం ఇచ్చిన ఒక ఎమ్మెల్యే అప్పలరాజు అనేటువంటి వ్యక్తి ఇలాంటి నీరు కనీసం చూసి ఉండడు ఈ బట్టిల్లో. ఒక్కసారి అప్పలరాజు వచ్చి నీవు ఈ బట్టీలు చూడు, నీరు అందివ్వడం అంటే ఏంటో, రైతు పక్షపాతి అంటే ఏంటో నీకు అర్థమవుతుంది. ప్రతి చేనుకు నీరు అందిస్తానని ఎలక్షన్కు ముందు మాట ఇచ్చిన శిరీషమ్మ మాట నిలబెట్టుకున్న ఈరోజు మేమెంతో ఆనందంగా ఉన్నాం. రైతులందరి తరపున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామమ్మా. ఇలాంటి ఎమ్మెల్యే మాకు ఎల్లకాలము ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం.